Hi guys, welcome back to our channel. ఇవాళ మన video వచ్చేసి మేము భోగి రోజు మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మార్నింగ్ మార్నింగే లేసేసామన్నమాట. ముగ్గు వేయాలి కదా, నైట్ వేసేసి పడుకుందామంటే చాలా లేట్ అయిపోయిందనమాట. పిండి వంటలు చేసుకుంటూ చాలా లేట్ అయిపోయింది. అందుకనేసి నైట్ అయితే ముగ్గు అయితే వేయలేదనమాట. ఇంకా మార్నింగ్ పొద్దున్నే లేచేసి మా అమ్మ బయట అంతా బండలు అయితే కడిగేసింది. నీట్గా బండలంతా కడిగేసిన తర్వాత నేనైతే ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ముగ్గు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను. మా ఇంటి ముందు అంతా బండలే ఉంటాయి కదా, ఇంకా అందుకనేసి ఇంటి ముందే వేసేస్తే మా వాడైతే అంతా తొక్కి పాడు చేసేస్తాడనేసి ఇంటి ముందే అయితే వేయలేదనమాట. దారబందరానికి ఎదురుగా అంటే మన గడప ఉంటుంది కదా, గడపకి ఎదురుగా తులసి కుండీ అయితే ఉంటుంది అనమాట. తులసి కోట. దాంట్లో మేము కుండీ తెచ్చుకొని దాంట్లో తులసి మొక్కనైతే పెట్టుకున్నాము. ఇంకా అక్కడ తులసి చెట్టు ముందు వేసినా కూడా ముగ్గు డైరెక్ట్గా వాకిలికి ఎదురుగా కనిపిస్తుంది కదా, మన ఇంటి ముందు వేసినట్టే అవుతుందిలే అనేసి మేమైతే ఇంటి డోర్ దగ్గర ముందే వేయకుండా ఇట్లా తులసి చెట్టు దగ్గర అయితే వేసామన్నమాట. ఇంకా డోర్లోంచి చూస్తే డైరెక్ట్గా చక్కగా ఎదురుగా కనిపిస్తుంది అనమాట తులసి చెట్టు. ఇంకా అక్కడ వేసినా కూడా డోర్కి ఎదురుగా వేసినట్టే అవుతుందిలే అనేసి అక్కడైతే వేస్తున్నాము. అదైతే కొంచెం తొక్కకుండా పక్కకు ఉంటుంది కదా అనేసి అక్కడైతే వేస్తున్నాం అనమాట. అదే ఇంటి ముందు వేసేస్తే మనం నడుస్తూనే తొక్కుతూ ఉంటాము. అది కాక పిల్లలంటే ఇంకా మా వాడైతే ఆ ముగ్గు చూస్తే అస్సలు దాన్ని చెరిపేదాకా అస్సలు ఊరుకోడు అనమాట. మ్యాక్సిమం పిల్లలందరూ అట్లనే ఉంటారు. వాడైతే ముగ్గు చూసాడంటే ఇంకెళ్ళి ముగ్గులు అయితే కూర్చుంటాడనమాట. కూర్చొని చేతులతో అంతా పాడు పాడు చేసేస్తాడు. అందుకనేసి ఇట్లా ఎదురుగా తులసి చెట్టు ఉంటే ఇంకా అక్కడైతే వేస్తున్నాం అనమాట. ఎదురుగా అంటే మరీ అంత గ్యాప్ ఏమి ఉండదు. డైరెక్ట్గా మన డోర్ దగ్గర నుంచి చూస్తే ఎదురుగా మొక్క అయితే పెట్టుకు అంటే ఇంట్లో నుంచి చూడంగానే బయటికి వాకిలికి ఎదురుగా ఉండేటట్టుగా మొక్క అయితే పెట్టుకున్నామంట అనమాట తులసి చెట్టు. ఇంకా అక్కడైతే వేసేస్తున్నాను. ఫస్ట్ వాకిళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. వాకిళ్ళు అంటారు కదా వీటిని, మేమైతే వాకిళ్ళు అనే అంటాము. మరి మీరేమంటారో నాకైతే తెలియదు. మా సైడ్ వచ్చేసి ఇట్లనే అంటాం అనమాట వాకిళ్ళు అనేసి. మేము ఎప్పటి నుంచి వేస్తామంటే సంక్రాంతి నెల అయితే పట్టుకుంటారనమాట. అంటే డిసెంబర్ ఫోర్టీన్త్ నుంచి జనవరి ఫోర్టీన్త్ వరకు ఈ మంత్ మొత్తం ఇట్లనే వేస్తారనమాట. మనం ఇంకా డి జనవరి ఫోర్టీన్త్ పండగ అయిపోయిన తర్వాత పండగకి కూడా మనం కలర్స్ వేసుకొని ఇవే వేస్తారు. పండగ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం అయితే మూసేస్తారనమాట. వాకిళ్ళు అనేది మూసేస్తారు. అది నేనైతే షూట్ చేయలేదు, వేయలేదనమాట. ఇంకా భోగిపళ్ళు పోసుకుంటా అప్పుడైతే వేయలేదు. ఇంకా బిజీలో అయితే ఉన్నామన్నమాట. మార్నింగ్ టైం ఇట్లనే వేస్తారనమాట. ఓపెన్ చేసినట్టుగా ఉంటాయి వాకిళ్ళు అనేది. నైట్ ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ పండగ ఈవినింగ్ రోజు ఖచ్చితంగా మూసేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి రథం అయితే వేస్తారు. రథము తెలిసే ఉంటుంది నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ. రథం అయితే వేస్తారనమాట. ఇంకా నేను ముగ్గు అయితే వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. సింపుల్గా వేసాను అనమాట, అంత హెవీగా అయితే వేయలేదు. మళ్ళీ ఎంత పెద్దగా వేసినా కూడా అంత పాడు చేసేస్తాడులే మా వాడు అనేసి చిన్నగానే వేసేసాను. కుండ వేద్దాం అనుకున్నాను కానీ కుండ వద్దులే, మామూలుగా ముగ్గు వేద్దాం అనేసి ఫస్ట్ ముగ్గు అయితే వేసాను అనమాట. చూసారు కదా, ఫోర్ సైడ్స్ కూడా ఇవి వాకిళ్ళు అంటారనమాట. ఫోర్ సైడ్స్ అట్లనే వేస్తారు. మధ్యలో ఓపెన్ లాగా ఉంది కదా, కొంచెం దారిలాగా, అదే అనమాట వాకిళ్ళు ఓపెన్ లాగా వేస్తారు. పండగ రోజు ఈవినింగ్కి క్లోజ్ చేస్తారనమాట. మళ్ళీ ఈవినింగ్ ఇంటి ముందు కొంచెం నీళ్ళు జల్లేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ముగ్గు అయితే వేస్తారు. వాకిళ్ళు అయితే క్లోజ్ చేసేస్తారనమాట. అదైతే నాకు రాదు వేయడము, అందుకనేసి నేనైతే వేయలేదనమాట. ఇంకా నేను ముగ్గేస్తుంటే మళ్ళీ తెల్లారిపోతుంది కదా అనేసి మా అమ్మ అయితే రంగులు అయితే వేసేసింది అనమాట. ఇదైతే మేము నడిచే దారి, మా ఇంట్లోంచి బయటికి నడిచే దారి అనమాట. చూసారు కదా, ఇంటి ముందుకు వాకిలికి కరెక్ట్గా కనిపించేటట్టు ముగ్గు అయితే వేసాము. ఇవి చిన్న చిన్న ముగ్గులు ఇంకా దారిలో ఉండాలి కదా అనేసి ఈ చిన్న చిన్న ముగ్గులు అయితే వేసాను అనమాట నడిచే దారిలో. ఇవి సింపుల్గా వీటికి రంగు అయితే ఏమీ లేదు, డైలీ వేసే వాటిలాగే వేసాను. మా అమ్మ ఉండేసి కుండ వేయి, కుండ వేయకపోతే ఎట్లా అని అంటే అందరూ వేసుకుంటున్నారు కుండ మనకి వేయకపోతే ఎట్లా అంటే ఇంకా చిన్నగా పక్కన ఒక్కొక్క కుండ అయితే వేసాను అనమాట. మామూలుగా అయితే ముగ్గు వేయకుండా కుండ వేసేసి అటు ఇటు చెరుకు గడ్డలు వేసేసి వాటికి రంగులు వేసేద్దాం అనుకున్నాము సింపుల్గా. చూసారు కదా, వాకిలికి ఎదురుగా ఉండాలనేసి మా అమ్మ చిన్న ముగ్గు అయితే వేసింది. ఆ చిన్న ముగ్గు వేసిన ప్లేస్లో అనమాట మేము ముగ్గు వేసేది ఎప్పుడు రోజు డైలీ కూడా. అక్కడ వేసేస్తే నడిచే దారి అది కాక మా వాడు అస్సలు చెప్పాను కదా, అస్సలు వాడు ముగ్గు చూసాడంటే పాడు చేయకుండా ఉండడనమాట. మ్యాక్సిమం పిల్లలందరూ అట్లనే ఉంటారు కదా, ఇంక అందుకనేసి ఎందుకులనేసి కొంచెం అటు పక్కకైతే వేసామన్నమాట. ఇంకా నేను ముగ్గేస్తుంటే అమ్మ రంగులన్నీ నింపేసింది అనమాట. ఇంకా నింపేసిన తర్వాత నేను బయటకు వెళ్ళి చూశాను, అమ్ముండి అందరు కుండలు వేసుకుంటున్నారు, జరుగులు వేసుకుంటున్నారు అంటే చూద్దామనేసి రోడ్లోకి అయితే వెళ్ళాను అనమాట. అప్పటికి ఇంకా అందరూ ముగ్గులు అయితే వేసేసుకున్నారు. కొంతమంది అయితే నైటే వేసేసి పడుకున్నారనమాట. మార్నింగ్ టైం మళ్ళీ లేచిన తర్వాత ఇంట్లో పని ముగ్గులు అంటే చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకనేసి నైటే వేసేసి పడుకున్నారు. మేమైతే మేము కూడా మార్నింగే వేసామన్నమాట. నేను నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచి మా ఊర్లో అయితే భోగి మంటలు చాలా బాగా వేస్తారనమాట. పెద్ద పెద్దగా బజార్లో అంతా వేస్తారు. షూట్ చేద్దాము చాలా బాగుంటుంది అనేసి అనుకున్నాను, కానీ మార్నింగ్ లేచేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. తెల్లారిపోతుంది కూడా. నేను లేచేసరికి అందరు భోగి మంటలు వేయడం అయిపోయింది కూడా, భోగి మంటలు కూడా ఆరిపోయినాయి అనమాట. ఇంకా భోగి మంటలు అయితే వేసేసారు. చూసారు కదా, లైట్గా వెలుగుతున్నాయి, అందరు వెళ్ళిపోయారు. ఇదే అనమాట మా బజార్లో అంతా వేస్తారనమాట. ప్రతి ఇంటి దగ్గర వేస్తారు భోగి మంట, పెద్ద పెద్దగా అయితే వేస్తారనమాట. వరిగడ్డి తెచ్చి ఇంక అందరూ వేసేసుకున్నారు. ఇవి వచ్చేసి మా ఇంటి పక్కన వాళ్ళు వేసారనమాట రోడ్లో ముగ్గులు, అవైతే చూ తీసాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మా ముగ్గు అయితే ఇంత బాగా అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బాగా నచ్చింది. ముగ్గు వేస్తే అట్లనే చూస్తూనే ఉంటాం కదా అటు ఇటు నడిచేటప్పుడు. నేనైతే అంతే అనమాట. మనం ముగ్గు వేసిన తర్వాత చాలా వరకు చాలామంది అట్లనే చేస్తారు నాకు తెలిసి. ముగ్గు వేసిన తర్వాత దానికల్లా చూస్తూనే ఉంటారు అనమాట, చాలా బాగా వచ్చింది కదా అనేసి. ఇంకా మా ముగ్గు అయితే ఇట్లా అయితే వచ్చిందనమాట. నా చీకట్లో అంతగా ఏం కనిపించలేదు, కానీ లేచిన తర్వాత డే టైంలో అయితే బాగా కనిపిస్తుంది అనమాట. అంత కలర్ఫుల్గా అంటే కలర్ఫుల్ రంగులు వేస్తేనే బాగుంటుంది కదా. మా దగ్గర వచ్చేసి నిండు కలర్స్ అయితే లేవన్నమాట, లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. డార్క్ కలర్స్ ఉంటే చాలా బాగా అనిపించేది. ఇంకా అంటే రెడ్ కలర్, పింక్ కలర్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి అయితే అవి ఉంటే ఇంకా నీట్గా బాగా అనిపించేది. అలా కలర్స్ అయితే లేవన్నమాట.
ఇవే తీసుకున్నాము. ఇంకా తీసుకొని వేసేసామన్నమాట. సింపుల్గా వేసాం, పండగకి మంచిగా వేసుకోవచ్చు అని సింపుల్గా అయితే వేసామన్నమాట. పండగ రోజు అయితే అసలు పెద్ద ముగ్గే వేయలేదన్నమాట. పండగ రోజు పెద్దది వేయాలనుకున్నాము, వేయలేదు. ఎందుకంటే నైట్ టైము భోగి రోజు నైట్ భోగి పళ్ళు పోసేసి అంతా అయిపోయి పడుకునేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంక పండగ రోజు అయితే అసలు ఏం వేయలేదు ముగ్గు సరిగ్గా, చిన్నది మా అమ్మ వేసుకుందనమాట. ఇంకా నేనైతే వేసేయలేదు. చూసారు కదా, గడపకి ఎదురుగా అయితే ముగ్గు కనిపిస్తూ ఉంటుంది. ఇంక మా ఈ ముగ్గుని చెడపకుండా మా వాడిని పట్టుకోవడానికి అయితే చాలా తంటాలు పడాల్సి వచ్చింది. వాడు ముగ్గు చూస్తే దాని దగ్గరికి వెళ్ళిపోవాలని చూస్తున్నాడు. ఇంకా వాడిని పక్కకి డైవర్ట్ చేసి ఆ ముగ్గును కాపాడామన్నమాట సాయంత్రం దాకా. ముగ్గు వేసుకుంటే కొంచెం సేపు ఇంటి ముందు ఉంటేనే కదా కొంచెం ఆనందంగా ఉండేది, మనకు కూడా సాటిస్ఫై ఉండేది, వేసినందుకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా, ఉంది చెరిగిపోకుండా అని. చాలా బాగుందన్నమాట ముగ్గు కూడా చాలా నీట్గా వచ్చింది. సో అదనమాట ఈ video. నెక్స్ట్ వీడియోలో భోగి celebration పెడతాను, చూసేయండి. Bye guys.